Welcome back to
Priyanka Khushi
YouTube channel.
So
ఈరోజు
మేము ఒక ప్లాన్ తోని వచ్చేసినాం అనమాట. ఏం చేద్దాం అనుకుంటున్నాం స్వీట్?
టీలో ఉప్పేసి
మా పిన్నిలకి, మా అత్తకి ఇవ్వబోతున్నాం అన్నమాట.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
So just stay tune and watch my vlog. And వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఏందో, వాళ్ళ రియాక్షన్ ఏందో క్యాప్చర్ చేసి యూట్యూబ్లో పెడతాం. So wait and watch. So చాయ్కి అయితే వాటర్ పెట్టేసిన డికాషన్. సో మెస్సి మెస్సీగా ఉందని ఏమనుకోకండి. ఇవాళ మా పిన్ని వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం, దానివల్ల ఇట్లా మెస్సి మెస్సి అయింది. మేము కొంచెం
What is messy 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 messy?
వచ్చిందండి వయ్యారి.
మెస్సి మెస్సి అంటే కొంచెం చెత్త చెత్త.
చాక్పత్త వాటర్ పోస్తారు, వీళ్ళు చక్కెర చాక్పత్త పాలు పోస్తారు. What is this? ఇది అమ్మ నిజమేనా?
ఇంట్లో జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి అలా చేస్తున్నాను.
ఈడెవరో తెలుసా?
బ్లాగ్.
ఈడెవరో తెలుసా?
ఇక్కడ రా bill bill bill.
Number one bullshit guy. He do the వీవు వీవు weave.
Oreo biscuit prank guy.
Oh, you see this guy? See this guy? Number one bullshit guy.
రండి రండి, బయట ఉందేమో చూద్దాం.
ఉప్పు లేదు.
దొడ్డుప్పు ఉంది, సన్నుప్పు లేదు. సన్నుప్పు కోసం చూస్తున్నా.
లేదు. ఒక్కొక్కసారి చెప్తున్నాను కొంచెం ఉప్పు.
మా అత్త వచ్చింది. ఇప్పుడు మా అత్త ఏమంటారు? మా అత్త మీద మాత్రం చేయొద్దు, టాప్ లేచిపోతుంది ఇక.
నీకు ఉన్నాయి పార్టీ ఈరోజు. అప్పుడు వెనక నుంచి ఒక పాట వస్తుంది. ఏం పాట? ఏం పాట వస్తుంది?
టాప్ లేచిపోతుంది.
అది కాదు, ఏదో ఉంటుంది పాట, గుర్తొస్తుంది. గుర్తొచ్చినప్పుడు చెప్తా.
A few moments later.
సాల్ట్ వేసిన గాయస్, కొద్దిగానే వేసిన. చూద్దాం. ఇప్పుడు నార్మల్ చాయ్ పెడుతున్నా, డౌట్ రావద్దు కదా.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు.
కొంచెం టేస్ట్ చేద్దాం.
ఆడ ఆడ.
నా వెనకాల నుంచి రా పార్వతమ్మ ఫస్ట్ రియాక్షన్ చూద్దాం.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
ఇద్దరు
ఇక ఉప్పు వేసింది, ఉప్పు వేసిస్తావే బర్రే, చాయ్ ఖరాబ్ చేస్తావే.
కాదు, తల్లులకు తెలివి ఎవరన్నా చెప్పింది బుద్ధి?
ఏం పెట్టినవే? ఇక ఉప్పు వేసింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
ఫెయిల్ ఫెయిల్
ఫెయిల్ ఏం కాలే కానీ కొంచెం కొంచెం కొంచెం.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
సో ఒరిజినల్ చాయ్ ఇప్పుడు పెడుతున్నా.
ఓకే, నార్మల్ చాయ్ వేద్దాం. సర్లే బాయ్.
నాకి పాడేసింది మొత్తం. వా వా వా.
అసలు వాళ్ళ దగ్గర రియాక్షన్ ఏం లేదు, జస్ట్ నార్మల్ ఇట్లా రాయి పెట్టేసి అంతే గాయస్.
పాని ఉల్టా తిట్లు తిన్నది తిను. ఏమంటావు ప్రియాంక? పడ్డా మంచి గట్టి పడ్డా?
ఏం పడలే.
పడా కుష్. నా దిల్ అయితే కుష్ ఉంది భయ.
రియాక్షన్ లేదు, అదే కొంచెం ఫ్లాప్ అనిపించింది.
అంతే.
మన ఐఫోన్ ఎట్లా ఉంది మనది?
చూపి.
అట్లా ఉపయోగ పడుతుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?